Pulivendula నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు సకాలంలో సాగునీటిని విడుదల చేస్తామని Tungabhadra project high level canal chairman Mareddy Jogireddy పేర్కొన్నారు. గిడ్డంగివారిపల్లె పంప్ హౌస్ నుంచి టి వెలమవారిపల్లె చెరువుకు నీటిని విడుదల చేశారు. ఈ నీటి విడుదల ద్వారా భూగర్భ జలాలు పెరిగి రైతుల బోర్లకు నీరు పుష్కలంగా లభిస్తుందని చెప్పారు. గత ప్రభుత్వంలో పంప్ హౌస్లో ఉన్న ఐదు మోటార్లలో మూడు మోటార్లు మరమ్మతులకు గురయ్యాయని చెప్పారు. ప్రస్తుతం రెండు మోటార్లే పనిచేస్తున్నాయని, త్వరలో వాటిని మరమ్మతులు చేపించి మెయింటెనెన్స్ కు అవసరమైన ప్రత్యేక నిధులు ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల పరిశీలకుడు Raghunath Reddy, convener Munreddy, P B C E E Rajasekhar, T D P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు గిడ్డంగివారిపల్లె లిఫ్ట్ స్కీమ్ను మనము పంపింగ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. గతంలో అక్టోబర్లో ఒకసారి ఈ చెరువులో ఒకసారి నింపినాము. మళ్ళీ మళ్ళీ రెండోసారి నింపడం కోసం మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఈ దీనివల్ల మొత్తం రైతులకు భూగర్భ జలాలు పెరిగి తాగునీటికి మరియు తోటలకు అన్ని దానికి ఇబ్బంది లేకుండా దానికోసం మనం ఈ స్కీమ్ ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ప్రతి ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఎకరాకు ఎండిపో పంట ఎండిపోకుండా ఉండేదానికోసం అహర్నిశలు చంద్రబాబు గారు కృషి చేస్తున్నారు. మనకు వచ్చిన దౌర్భాగ్యం ఏంటంటే ఇక్కడ పంప్ హౌస్లో ఐదు మోటార్లు ఉన్నాయి, కేవలం రెండు మాత్రమే పనిచేస్తున్నాయి. ఎన్నో వందల కోట్లు అనవసరం వాటి కోసం పనిచేసి వేస్ట్ చేసినారు. కానీ కనీసం మోటార్లు రిపేర్ చేసిన పా పాపాన ఏ రోజు పోలే. ఇంకా అన్నిటికన్నా దౌర్భాగ్యమైన విషయం ఏంటంటే కనీసం దీనికి ఆపరేషన్ మెయింటెనెన్స్కు ఎస్టిమేట్ కూడా ఇంతవరకు ఈ ఈ లిఫ్ట్ స్కీమ్ పుట్టినప్పటి నుంచి దీనికి ఎస్టిమేట్ కూడా పుట్టలేక ఇంతవరకు ఎస్టిమేట్ కూడా శాంక్షన్ కాలే. కేవలం ఇప్పుడు ఎస్టిమేట్ శాంక్షన్ అవుతుంది. బడ్జెట్లు కూడా లేకుంటే మన బడ్జెట్లో దీనికి పీవీసీకి అదే పీవీసీ బడ్జెట్లో ఓఎన్ఎంకు బడ్జెట్ కేటాయి కేటాయించారు. ఎస్టిమేట్ శాంక్షన్ అయితే ఈ పంపులన్నీ తయారు చేయించి ప్రతి ఎకరాకు నీళ్ళ నీళ్ళు ఏంటంటే సకాలం నీళ్ళు ఏంటంటే కృషి చేస్తారు. Thank you.
Giddengaripalle lift scheme water pumping కోసమని ఇక్కడికి రావడం జరిగింది. గతంలో కూడా రైతులు రావడము, దీంట్లో ప్రత్యేకంగా మన ఇన్ఛార్జి రవి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రతి ఒక్క చెరువుకు నీళ్ళు ఇవ్వాలనే సదుద్దేశం, సంకల్పం బలంగా ఉంది. దాంట్లో భాగంగానే తమ్ముని హెచ్ఎల్సి చైర్మన్ చేసి ప్రత్యేకంగా ప్రతి వారము అమరావతికి పోయి నాయుడిని కలిసి ఇక్కడుండే సమస్య ఇందాక జోగిరెడ్డి చెప్పాడు. కనీసము ఇది ఈ పాడా అనేది శాశ్వతం కాదని అందరికీ తెలుసు. ఈ పాడాలో పెట్టి దీంట్లో ఉద్యోగులు లేకుండా చేసి ఈ మెయింటెనెన్స్ కూడా చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి గత ప్రభుత్వం చేసింది. దాన్ని అన్ని చక్కదిద్ది ప్రతి పంటకు ప్రతి సకాలంలో సీజనల్గా అంటే ఎండాకాలం అయితే రైతులకు ఇబ్బంది కలుగుతూ తాగడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ దాన్ని పూడ్చడానికే ఇప్పుడు మేము ఈ ప్రయత్నం చేస్తూ వాళ్ళు చేసిన నష్టాన్ని పూడ్చుతూ మళ్ళీ ఇప్పుడు ప్రతి రైతుకు ప్రతి తాగు తాగునీరుకు అంటే ప్రతి ఇంటికి కూడా అందేట్టుగా చేస్తూ ఈ ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ చేస్తూ వస్తున్నాము. గతంలో లింగాల్లో కానీ, వెల్దండ్లలో కానీ, లోపట్నూతల్లో కానీ అవన్నీ కూడా జోగిరెడ్డి ప్రారంభోత్సవం చేస్తూ వచ్చాడు. మన చెల్లోపల్లి కూడా మా మండలంలో కూడా చేశాడు. ప్రతిదీ కూడా లోపభూయిష్టంగా చేసిన గత ప్రభుత్వంలో నష్టం వల్లనే ఇవన్నీ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఒక ఉద్యోగి ఇక్కడ ఉంటే దాని మెయింటెనెన్స్ వేరుగా ఉంటుంది. ఆ ఉద్యోగి లేనప్పుడు దాని మెయింటెనెన్స్ ఇబ్బంది పడినప్పుడు దాన్ని మళ్ళీ రీస్టార్ట్ చేయాలంటే ఎంత ఇబ్బందో ఎంత కష్టమో మన అధికారులను అడిగితే చెప్తారు. ఇవన్నీ కూడా సకాలంలో పూర్తి చేసి ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఒక్క ఇంటికి కూడా సాగునీరు తాగునీరు ఇస్తూ వేంపల్లె కూడా ఇందాక మనం ఈ గారిని అడిగా అడిగాము, వచ్చే వేసవిలో చాలా ఇబ్బందులు వస్తాయి తాగునీరుకి వేంపల్లె పట్టణానికి. దానికి కూడా ఆ ఆ నదిలేకి నీళ్లు తీసుకుపోయేదానికి కూడా త్వరలోనే ఒక కార్యాచరణ చేసి మేము ప్రత్యేకంగా ఆయన రిక్వెస్ట్ చేశాము. ఆయన కూడా దీన్ని సహకరిస్తా అని చెప్పాడు. దానివల్ల ఎందుకంటే వేంపల్లిలో వచ్చే నీటి ఎద్దడి కూడా లేకుండా చేయడమే మా మా రవి చిత్తశుద్ధి మీకు తెలుస్తుంది వచ్చే భవిష్యత్తులో. కాబట్టి మీ అందరి సహకారంతో మేము ఖచ్చితంగా ఈ పనులన్నీ పూర్తి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.